నమస్కారం. ఆర్క్టిక్ కంపెనీకి మూడు హెల్త్ ఫాసెట్ మోడల్స్ ఉన్నాయి: Arctic Maestro, Arctic Maestro Elite మరియు Arctic Monarch. Arctic Monarch series గురించి కస్టమర్స్ చాలాసార్లు మా దగ్గర అడుగుతున్నారు, బ్లాక్ కలర్లో హెల్త్ ఫాసెట్ దొరుకుతుందా? కస్టమర్స్ రెండు ముఖ్య కారణాల వల్ల బ్లాక్ కలర్ హెల్త్ ఫాసెట్స్ని ఇష్టపడతారు. ఒకటి, వారి బాత్రూమ్ ఫిట్టింగ్స్ అన్నీ బ్లాక్ కలర్లో ఉంటే బ్లాక్ హెల్త్ ఫాసెట్ వల్ల చక్కటి లుక్ వస్తుంది, యూనిఫామ్గా ఉంటుంది. రెండు, వైట్ ఫాసెట్స్ మీద డర్ట్ ఈజీగా కనిపిస్తుంది. అందుకే వాళ్ళకి అనిపిస్తుంది బ్లాక్ ఉంటే డర్ట్ అంత విజిబుల్ కాదని. ఈ రెండు నీడ్స్ని ఫుల్ఫిల్ చేయడం కోసం మేము లాంచ్ చేశాము ఆర్క్టిక్ బ్లాక్ ఫాసెట్. జనరల్గా చాలా కంపెనీలు హెల్త్ ఫాసెట్ పైన బ్లాక్ కోటింగ్ మాత్రమే చేస్తారు. కానీ ఆర్క్టిక్ ఫాసెట్ అంతా బ్లాక్ మెటీరియల్తోనే తయారైంది. అంటే దాన్ని కట్ చేసినా లోపల కూడా బ్లాక్ కలరే ఉంటుంది. స్క్రాచ్ చేసినా, రబ్ చేసినా కూడా దాని కలర్ మారచదు. ఆర్క్టిక్ బ్లాక్ ఫాసెట్ యొక్క ఫినిషింగ్ మరియు గ్లేజింగ్ చూస్తే దాని హై క్వాలిటీని తెలుసుకోవచ్చు. ఇంకా ఒక స్పెషల్ ఫీచర్ ఏంటంటే, ట్యూబ్ మరియు హోల్డర్ కూడా బ్లాక్ కలర్లో ఉంటాయి. మీకు బ్లాక్ కలర్ హెల్త్ ఫాసెట్ కావాలి అనుకుంటే ఆర్క్టిక్ బ్లాక్ ఫాసెటే బెస్ట్ ఆప్షన్. ఈ ప్రోడక్ట్ భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో అవైలబుల్ ఉంది.